silk అంటే silk లేదంటే ప్రతి ఒక్కరి కుటుంబంలో ఒక ఎప్పుడు డిమాండ్ ఉండే కలెక్షన్స్. ఏ ఫంక్షన్ వచ్చినా సిల్కే లేదు, ఫంక్షనే లేదు, silk లేకుంటే ఫుల్ఫిల్మెంటే లేదు కదా, specially Kerala people. So friends, నేను మీ రాణి సుబ్రహ్మణ్యన్ కేటీసీ నుంచి వచ్చేసాను. మళ్ళీ మీకోసం లేటెస్ట్ అయిన కొత్త కొత్త silk వెరైటీస్ తెచ్చాను, లో రేంజ్ కలెక్షన్స్. silk అంటే ప్రతి ఒక్కరికి ఎప్పుడు డిమాండ్ ఉండే కలెక్షన్స్. silk లేదంటే సిల్కే లేదు, ఫంక్షనే లేదు. ఒక కుటుంబంలో ఒక ఏ ఫంక్షన్ వచ్చినా silk లేకుంటే ఫుల్ఫిల్మెంటే లేదు కదా. సో ఫ్రెండ్స్, నేను మీ రాణి సుబ్రహ్మణ్యన్ కేటీసీ నుంచి వచ్చేసాను. మళ్ళీ మీకోసం లేటెస్ట్ అయిన కొత్త కొత్త silk వెరైటీస్ తెచ్చాను, లో రేంజ్ కలెక్షన్స్. ఈ వీడియోలో మీకు లో రేంజ్ కలెక్షన్స్ చూపించబోతున్నాను. కేటీసీలో నుంచి ఏమేం కలెక్షన్స్ వచ్చాయని. అందరికీ silk అంటే చాలా కాస్ట్లీగా ఉంటుంది తప్ప, నా కాంచీవరం కావాలి, పైటని కావాలి, బనారసి కావాలి, ఎక్కడికి వెళ్ళినా రీటైల్లో 1000 రూపాయలు పెట్టేదాకా silk ఈరోజు రాదండి, అవును కదా. సో ఈ వీడియో చూడండి. మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర silk అంటే 150 రూపాయల నుంచి మీకు అమ్మబడుతున్నాయి. ఈరోజు చూపించబోయే కలెక్షన్స్ మీరు వెంటనే పర్చేస్ చేసుకోండి. COD options ఉన్నాయి, domestic plus international sea services, cargo services purchase చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మీకోసమే శాంపిల్స్ పెట్టేశాను. ఇలా బోల్డన్ని silk వెరైటీస్ కావాలంటే మీరు ఒకసారి షాప్కి వచ్చేయండి. షాప్ అంటే ఇక్కడ చూడండి, ఇదంతా షాప్ అన్నమాట. కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి, ఇవన్నీ silk వెరైటీస్. మీరు ఇక్కడ అన్ని silk వెరైటీస్ చూడొచ్చు. ఇక్కడ కానీ మీరు స్టాక్ చూస్తున్నారు. సో ప్రతి ఒక్క దగ్గర మీరు స్టాక్ చూడొచ్చండి. సో ఇలా కస్టమర్ పర్చేస్ చేసుకున్నారు, కస్టమర్ వచ్చేసి పర్చేస్ చేసుకున్నారు. బాక్స్ వెరైటీస్ ఉన్నాయి, బనారసి ఉన్నాయి, రాపియర్ silk ఉంది, ఈ దీంట్లో క్యాటలాగ్ లేస్ ఉంది, stone work saree, designer saree, party wear. ఇలా మీరు పర్చేస్ చేసుకొని ఇలాంటి కలెక్షన్స్ ఒక షాప్ పెట్టాలంటే 50,000 నుంచి 2 లక్షల దాకా మీరు పర్చేస్ చేసుకొని మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు. సో రండి కలెక్షన్స్ చూసేద్దాం. సో silk అంటే 150 రూపాయల నుంచి మీకు దొరికిపోతున్నాయి రాపియర్ silk వెరైటీస్లో. సో ఫస్ట్ ప్యాటర్న్ మీకు ఇలా చెక్స్ ప్యాటర్న్లో కాఫీ బ్రౌన్ కలర్లో మల్టిపుల్ డిజైన్స్లో మీకు బార్డర్ ఇచ్చేసారు. దీనికి బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. యూనిఫామిక్ sarees ప్రతి ఒక్క లేడీస్కి ఇలా యూనిఫామిక్గా ఉమెన్ ఎంప్లాయీస్కి మీరు ఇవ్వాలంటే కానీ ఇలాంటి కలెక్షన్స్ మీకు దొరికిపోతాయి. మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలాంటి sarees మీకు కావాలనే వాళ్ళకి బ్రాకెట్ బ్లౌజ్తో మీకు వచ్చేస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ వచ్చేస్తాయి. సో ప్రతి ఒక్క sarees మీకు పేస్టల్ కలర్స్ కావాలనే వాళ్ళకి పేస్టల్ కలర్స్లో యూనిఫామిక్ sarees. యూనిఫామిక్ ప్యాటర్న్ అంటే ప్లెయిన్ వచ్చేస్తుంది. ప్లెయిన్లో మీకు బార్డర్ కావాలి అనే వాళ్ళకి రియా కలెక్షన్స్లో మీకు దీంట్లో ర్యాపియర్ Cotton లో వచ్చేస్తుందండి. విత్ బ్లౌజ్ అంటే 630 మీటర్స్ మీకు ఇచ్చేస్తున్నారు. ఇలా బోల్డన్ని వెరైటీస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. దీంట్లో కానీ యూనిఫామిక్ sarees మీకు మినిమం బల్క్ క్వాంటిటీ కావాలనే వాళ్ళు ఒక 300 శాంపిల్స్ మీరు మినిమం బల్క్ ఆర్డర్ కావాలనే వాళ్ళు మీరు 300 పీసెస్ మీరు ఒకే ప్యాటర్న్లో కావాలనే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ తీసుకోవచ్చు. COD కానీ ఆప్షన్స్ ఉన్నాయి. కొంచెం గ్రాండ్గా ఫంక్షన్స్కి కావాలి అనే వాళ్ళకి బ్యూటిఫుల్ అయిన డిజైనర్ బ్రాకెట్ బ్లౌజ్లో జెరీ స్టోన్ వర్క్లో మీకు ఇలా బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. saree చూపిస్తున్నాను. ఇలా ర్యాపియర్ silk లో మీకు ఇలా dark blue colour, royal blue కలర్లో మీకు ఇంక్ బ్లూ ఇచ్చేసారు. ఇది వచ్చేసి మీకు designer blouse అన్నమాట. ఇలా ప్రతి ఒక్క కలెక్షన్స్కి మీరు ఈ కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ కొంచెం ఫంక్షన్స్కి, పెళ్లి చూపులకి ఇలా మన సౌత్ కలర్స్ కావాలనే వాళ్ళకి wonder omni silk collections with blouse. మీరు ఒక బ్రాండ్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర కొంటున్నారంటే with blouse, without blouse, with code 630, 6 meters, 5 meters ఖచ్చితంగా ఖచ్చితంగా మెన్షన్ అయిపోతుంది. కమింగ్ టు ఫార్మల్ లుక్, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి లుక్స్ కావాలి, ఫార్మల్ లుక్ కావాలి, కానీ సెటిల్ కలర్స్ కావాలనే వాళ్ళకి ఓషియన్ బ్లూ కలర్లో మీకు ఇలా సిల్వర్ జెరీ విత్ సిల్వర్ బార్డర్లో కావాలనే వాళ్ళకి ఇలాంటి కలెక్షన్స్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలాంటి కలర్స్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క ఆఫీస్ వేర్కి silver zari, pink zari border, plain border, checks border, ఇలా మీకు డిజైనర్ బ్రాకెట్ బ్లౌజెస్ మినీ ఫంక్షన్స్కి, గుడి ఫంక్షన్స్కి ఇలాంటి కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కొంచెం ఎలిగెంట్గా ఉండాలి, ఆఫీస్లో ఫార్మల్ లుక్ కావాలి అనే వాళ్ళకి ఉమెన్ స్టాఫ్కి ఇలా బుట్టా వర్క్లో మీకు మౌంటైన్ కట్ డిజైన్లో మీకు ఇచ్చేసారు. సిల్క్లో సాఫ్ట్ silk వెరైటీలో నేవీ బ్లూలో మీకు ఇలాంటి కలెక్షన్స్ కావాలి అనే వాళ్ళకి మీకు దీంట్లో వచ్చేస్తుంది. Most popular collections is the code. మీరు కోడ్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ టీమ్ని కాంటాక్ట్ అయిపోండి. ర్యాపియర్ Cotton, ర్యాపియర్లో silk చూసాం, ర్యాపియర్ silk చూస్తున్నాం, ర్యాపియర్ Cotton ఉంది, Cotton silk ఉంది. సో ఇప్పుడు చూపించబోయే collections rapier cotton. Rapier cotton specially Kerala people, కొంచెం వయసులో పెద్దోళ్ళు అందరూ light colours, cream colours use చేస్తారు. క్రీమ్ కలర్లో కానీ ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లో మీకు ఇలా మీకు పేస్టల్ కలర్లో బార్డర్ మ్యాట్ లుక్ ఇచ్చేసారండి. మ్యాట్ లుక్లో మీకు ఇలాంటి కలెక్షన్స్లో మీకు ప్రింట్ కమ్ బార్డర్ వచ్చేస్తుంది. ఈ కోడ్ కావాలంటే మీకు silk సుందరి కలెక్షన్స్లో మీకు ఎన్ని meters and with blouse, without blouse మీకు మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ క్యాషువల్ లుక్గా ఉండాలి, ఫంక్షనల్ వేర్గా ఉండాలి, ఆఫీస్ వేర్గా ఉండాలి అనే వాళ్ళకి పిస్తా ఎవర్ గ్రీన్ పిస్తా కలర్లో లైట్ షేడ్ కావాలి అనే వాళ్ళకి లైట్ షేడ్లో హీరా మోతీ కలెక్షన్స్, హీరా మోతీ కలెక్షన్స్లో copper zari with copper border. So పిస్తాలో కానీ మీకు ఇలాంటి కలెక్షన్స్ దొరికిపోతుంది. సో ఇటువంటి ఒక కలెక్షన్స్లో కానీ మీరు హీరా మోతీలో కలర్ చార్ట్లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్స్ మల్టీ కలర్లో మల్టీ డిజైన్లో ఫంక్షనల్ వే శారీస్కి ర్యాపియర్ Cotton మీకు ఇప్పుడు లేటెస్ట్ అయిన కొత్త కలెక్షన్ ఇస్తున్నారు. దీంట్లో వచ్చేసి మీకు దీంట్లో మీకు చూడాలంటే స్వాన్ లినన్ Cotton ఇలా మీకు ర్యాపియర్ కాటన్లో కానీ దొరికిపోతుంది. దీంట్లో హైలైట్ చేసిన గోల్డెన్ బార్డర్లో కావాలి అనే వాళ్ళకి సింపుల్ క్లాసీ బట్ ఫార్మల్గా ఉండాలి అనే వాళ్ళకి మీకు రెడ్ కాంట్రాస్ట్ కలర్ బార్డర్ ఇచ్చేసారండి. రెడ్లో గోల్డెన్ బార్డర్. దీంట్లో మీకు silk sonata collections is a code, silk sonata. ఈ కోడ్ మీరు చెప్పేశారంటే దీంట్లో మీకు కలర్స్ వచ్చేస్తాయి. నెక్స్ట్ కలర్ ట్రెండింగ్ అయిన silk Cotton కావాలి అనే వాళ్ళకి white colour, thread colour, multi design. Multi design అంటే ఈ saree ఇలా ఉంటుందన్నమాట. మీకు పైన హాఫ్ ఆఫ్ the బాడీలో సింపుల్ వర్క్ అండ్ కింద మీకు ఇలా పళ్ళులో హెవీ డిజైన్ విత్ ఫ్యాన్సీ టెసిల్స్తో వచ్చేస్తుంది. కావాలి అంటే మీరు ఖచ్చితంగా రండి. మీరు ఒక మార్కెట్ ఏరియాలో ఇలా silk వెరైటీస్కి మీరు షాప్ పెట్టారంటే అయ్ బాబో ఎన్ని కలెక్షన్స్ ఉన్నా కానీ మీరు చూపించేటప్పుడు మీకు సరిపోవండి. ఎక్కడ చూసినా silk silk అండి. సిల్క్లో మీకు యూపీ, బీహార్, గుజరాత్, కేరళ, సౌత్, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక అని ప్రతి ఒక్క కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా మీ catalogue box varieties, non box varieties కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇటువంటి ఒక silk వెరైటీస్లో లో రేంజ్ కలెక్షన్స్ కావాలి అనే వాళ్ళు వెంటనే విజిట్ అయిపోండి. Kesaria manufacturers, location point Surat City Ring Road, Surat City Ring Road, Millennium Textile Building, first floor, morning 9:30 to 8:30. Airport నుంచి కానీ రావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి కానీ రావచ్చు అండి. రాలేకపోయే వాళ్ళు ఇంట్లో నుంచే కూర్చొని జస్ట్ మొబైల్ తీయండి, స్క్రీన్ షాట్ నంబర్స్ ఉన్నాయి మీకు. సో వాట్సాప్లో చాట్ చేయండి, హలో హలో అని ఒక వాట్సాప్ పెట్టండి. మీ రిక్వైర్మెంట్ కావాలనే కలెక్షన్స్లో క్యాటలాగ్, నాన్ క్యాటలాగ్ మా ఎగ్జిక్యూటివ్స్ మీకు పంపిస్తారు. ఇంటికి డోర్ డెలివరీ చేసుకోవడానికి డొమెస్టిక్, వరల్డ్ వైడ్ కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు ఆన్లైన్ డెలివరీతో. So e commerce platform, boutique పెట్టాలి, షోరూమ్ పెట్టాలి, ఆన్లైన్ బిజినెస్ చేయాలి, హోమ్ బేస్ బిజినెస్ చేయాలి, మినీ బిజినెస్ అయినా, ఒక స్మాల్ ఇన్వెస్ట్మెంట్ అయినా, పెద్ద ఇన్వెస్ట్మెంట్ అయినా చేయాలంటే కేసరియా క్వాలిటీ సర్వీస్తో, క్వాలిటీ కలెక్షన్స్తో వెంటనే కాంటాక్ట్ అయిపోండి. ఈ వీడియో ఇక్కడ ఎండప్ చేసుకుంటున్నాను. సో మళ్ళీ కలుద్దామండి, కొత్త కొత్త కలెక్షన్స్తో వస్తాను. అంతవరకు టేక్ కేర్.